మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన సామాన్లు ఏమేమి వ్రతానికి సంబంధించిన సామాన్లు తీసుకోవాలో చెప్తాను. పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, దారప్రియులు, కలశానికి వెండి చెంబు లేదా మీకు కలిగినంత కలిగితే వెండి చెంబు, లేదు అంటే రాగి, ఇత్తడి, స్టీల్ పనికిరాదు. కలశంలోని సుగంధమైన సుగంధ ద్రవ్యాలు నీళ్ళు వేసి దానిలో వేస్తారు కదా, అవి ముందు చెప్తాను. నీళ్ళు రాగి, వెండి, ఇత్తడి చెంబు మీకు సంబంధించిన ఆ చెంబులో, వ్రతానికి సంబంధించిన చెంబులో ఏంటి, ముందు గంగాజలం వేసి నాణ్యం రూపాయి బిళ్ళ, 5 రూపాయల బిళ్ళనే వేయచ్చు. ఆ తర్వాత జవాదు, సువాసనమైన ఏవైనా పసుపు కుంకుమ వేస్తారు. మామిడి ఆకులు ఒక 5 పెట్టి కొబ్బరికాయ పెడతారు. ఇవన్నీ మీరు తెచ్చుకోవాలి మార్కెట్ నుంచి. అర్థమైందా? మీకు ఇంట్లోని వెండి చెంబు, రాగి చెంబు, ఇత్తడి ఏ చెంబైనా మీకు ఇంట్లో ఉంటే అది మీరు యూజ్ చేయొచ్చు వరలక్ష్మి వ్రతానికి. లేకపోతేనే తెచ్చుకోవాలి. అయితే ఎవరికైనా కొత్త దంపతులకి నోము నోయించాలంటే కొత్తవే ఉండాలి. అర్థమైందా? ఇంటి వాజీ పట్టి కొంతమందికి చెంబులో బియ్యం పోయడం పోస్తారు, బియ్యం పోసి కొబ్బరికాయ పెడతారు. అయితే ఇక్కడ జాకెట్టు, కొత్త కొత్త చీర, కొత్త జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ కంపల్సరిగా ఉండాలి. ఆ తర్వాత పసుపు కొమ్ము, అమ్మవారికి పసుపు తాడు కట్టాలి. దారప్రియులు 9 పాయలు తీసి, దారాలు తీసి దాన్ని పసుపు రాసి పసుపు కొమ్ము కట్టి అమ్మవారికి కట్టాలి. మళ్ళీ మీరు కూడా కట్టుకోవడానికి, పిల్లలకి, భర్తకి కట్టుకోవడానికి తయారు చేయాలి. కొంతమంది 9 తోరణాలలాగా ముళ్ళు వేసి, పువ్వు పెట్టి ముళ్ళు వేసి చేతికి కట్టుకుంటారు. వాళ్ళు వాజీ పట్టి వాటి మీద ఎవరు వాజీ పట్టి వాళ్ళకు ఉంటుంది. అందరూ ఒకేలాగా వాజీపి అందరికీ ఉండదు. ఇంటి తరతరాలు వచ్చిన వాజీపి ఉంటుంది. అర్థమైందా?
అంతే. ఆకు చెక్క, సీతాఫలం, కమలాఫలం, దానిమ్మ, దానిమ్మ పండు, మామిడి పండు, ఇవి అరటిపళ్ళు, కొబ్బరికాయ, 3 కొబ్బరికాయలు ఉండాలి కలిసి మీద. అమ్మవారు కొట్టడానికి ప్రసాదం తయారు చేయడానికి మూడు కొబ్బరికాయలు కంపల్సరిగా ఉండాలి. అర్థమైంది కదా? ఇదనమాట. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టండి. అలాగే 9 పసుపు కొమ్ములు పక్కన ఉంచండి. మిగిలినవి అమ్మవారు కట్టడానికి, మీరు కట్టుకోవడానికి, మీ భర్త కట్టుకోవడానికి, పిల్లలు కట్టడానికి మళ్ళీ వేరేగా పసుపు కొమ్ములు ఉండాలి. మీకు ఒక 21 పసుపు కొమ్ములు అయితే సరిపోతుంది. లేదా మీ ఇంటి జనాలు బట్టి అత్త మామ అందరూ ఉంటే వాళ్ళకి కూడా అవసరం ఉంటుంది. కాబట్టి పసుపు కొమ్ములు ఎక్కువే తెచ్చుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా? అదనమాట. పూజకి సంబంధించినవి నేను చెప్పాను. ఇవి పూజ దగ్గర ఉండాలి. పువ్వులు కూడా ఉండాలి. మంచి మంచి బజార్లోని చామంతి, మల్లెపూలు, తామర పువ్వులు, తామర పువ్వులే, ఇంకా ఇంకేముంది, చామంతి, గులాబీ, మందారం, మీ ఇష్టం ఏదైనా పువ్వులు. మీరు ఉన్న ఏరియాలో మార్కెట్లో ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు తెచ్చుకోవచ్చు. ఇంతేనండి. ఇవే ఉండవలసిన సామాన్లు పూజకి సంబంధించినవి. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.